Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో మన చుట్టూ ప్రపంచంలో ఇలా కూడా జరిగి ఉంటాయా అని అనిపించే 10 వింత ఆశ్చర్యకరమైన విషయాల్ని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను ప్రజెంట్ చేయబోయేది ఎక్స్ట్రా ఆర్గాన్స్తో పుట్టి వాటినే ఇబ్బందిగా మారి మరణించిన వారి గురించి, ఎక్స్ట్రా ఆర్గాన్స్తో పుట్టి వాటినే వాళ్ళకి పెట్టుబడిగా మరల్చుకొని లైఫ్ను లీడ్ చేసి మరణించిన వారి గురించి, ఎక్స్ట్రా ఆర్గాన్స్తో పుట్టి ఇంకా మన మధ్య జీవిస్తున్న వారి గురించి, పుట్టుకతో వాళ్ళకి ఆర్గాన్స్ లేకపోయినా కావాలని ఇంప్లాంట్ చేయించుకొని ఇంకా మన మధ్య జీవిస్తూ ఉన్న వారి గురించి ఈ వీడియోలో మీకు నేను ప్రజెంట్ చేయబోతున్నాను. నేను ఈ వీడియోలో చెప్పబోయే మొదటి వ్యక్తి ఎడ్వర్డ్ మోడ్రెట్. ఇతనికి ఒకే తలకి రెండు ముఖాలు, ఒకటి ఫ్రంట్ అలానే ఒకటి బ్యాక్. ఫ్రంట్ ముఖంతో అందరిలా అన్ని పనులు చేయగలుగుతాడు, కానీ వెనుకున్న ఫేస్తో మాత్రం కొన్ని మూడ్స్, కొన్ని ఎమోషన్స్, స్మైల్ ఇటువంటివి మాత్రమే ఇవ్వగలుగుతాడు. వినడానికి చూడడానికి వింతగానే ఉంది, కానీ ఇతడు దీన్ని ఒక అవమానంగా భావించి అతనికి ఏజ్ 20sలో ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పబోయే రెండో వ్యక్తి టైసన్ స్మిత్. ఇతనికి ఒకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్స్ అందరిలోనే ట్రీట్మెంట్ చేసి ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. పరుగు పరుగున హాస్పిటల్కి తీసుకువచ్చారు. డాక్టర్స్ ఇతన్ని ఈసారి సీరియస్గా ఎగ్జామిన్ చేయగా ఇతనికి రెండవ హార్ట్ కూడా ఉన్న విషయం తేలింది. ఈసారి వచ్చినటువంటి స్ట్రోక్ రెండో హార్ట్కి మొదటిసారి వచ్చిన స్ట్రోక్ అన్నమాట. డాక్టర్స్ మొత్తానికి ఎంతో కష్టపడి ఇతనికి ట్రీట్మెంట్ చేసి ఇంటికి పంపించేశారు. ప్రస్తుతం ఇతను రెండు హార్ట్స్తో ఇంకా మన మధ్య సజీవంగానే ఉన్నాడు. ఇక మూడో వ్యక్తి రెబెకా మార్టినెస్. ఈమె రెండు తలలతో జన్మించింది, కానీ ఆ రెండు తలల్లో ఒక హెడ్లో మాత్రమే బ్రెయిన్ ఉంది, ఇంకో హెడ్లో బ్రెయిన్ లేదు. దీన్ని ట్విన్ హెడ్ అని అంటారు. ఈ స్థితిని మెడికల్ టెర్మినాలజీలో క్రానియోపాగస్ పారాసిటికస్ అంటారు. కొంతమంది డాక్టర్స్ ఒక టీమ్గా ఏర్పడి దాదాపు 11 గంటల పాటు ఈ అమ్మాయికి సర్జరీ చేసి ప్రాణాలు నిలబెట్టడం కోసం ట్రై చేశారు. కానీ అంతలోనే సడన్గా హెడ్ నుంచి బ్లడ్ బాగా బ్లీడ్ అయ్యి ఈ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగో వ్యక్తి అన్నే బోలియన్. ఈమె హెన్రీ 7కి భార్య. 11 వేలు ఉంటాయి, థర్డ్ బ్రెస్ట్ కూడా ఉంటుందని చెప్తారు. ఇక ఈమె విషయం పక్కన పెడితే జాస్మిన్ ట్రైడేవిల్ అనే ఆవిడ ప్రస్తుతం థర్డ్ బ్రెస్ట్ తోటి లైఫ్ని లీడ్ చేస్తుంది. ఈవిడ ఒక మసాజ్ థెరపిస్ట్. కావాలనే థర్డ్ బ్రెస్ట్ని ఇంప్లాంట్ చేయించుకుందట.
కారణం ఏంటి అని విలేకరి అడిగితే తన దగ్గరకు వచ్చేటటువంటి జెంట్స్కి తను అన్అట్రాక్టివ్గా కనిపించాలి అనే ఉద్దేశంతో థర్డ్ బ్రెస్ట్ని ఇంప్లాంట్ చేయించుకుందట. ఈ థర్డ్ బ్రెస్ట్ ఇంప్లాంట్మెంట్ కోసం దాదాపుగా 50 మంది సర్జన్స్ని కన్సల్ట్ అయిందట. కానీ ఎథికల్ కోడ్స్ అడ్డు వస్తున్నాయనే కారణంతో ఏ ఒక్కరూ తనకి అంగీకారం తెలపలేదట. ఫైనల్గా ఒక సర్జన్ని ఇంప్రెస్ చేసి ఆ థర్డ్ బ్రెస్ట్ని ఇంప్లాంట్ చేయించుకుందట. ఇప్పుడు నేను చెప్పబోయే ఐదో వ్యక్తి దీపక్ పాశ్వాన్. ఇతను మన ఇండియన్. బై బర్త్ 8 లిమ్స్తో జన్మించాడు. వాటిలో కొన్ని కాళ్ళు, కొన్ని చేతులు ఉన్నాయి. ఆ 8 లిమ్స్ని అతని నుంచి తొలగించాలి అంటే ఆ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు దాదాపుగా 44 లక్షలు. వాళ్ళ పేరెంట్స్ పూర్ అవడం వల్ల ఆ ట్రీట్మెంట్ని వాళ్ళు చేయించలేకపోయారు. ఇదిలా ఉండగా స్థానికంగా ఉండే కొంతమంది హిందువులు ఇతన్ని విష్ణుమూర్తి అవతారంగా భావించి పూజించడం మొదలుపెట్టారు. అసలే బాధలో ఉన్న పేరెంట్స్కి వీళ్ళలా పూజించడం ఇంకొంచెం బాధ కలిగించింది. కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఈ పిల్లవాడికి అయ్యేటటువంటి ట్రీట్మెంట్ ఖర్చును భరించి ప్రస్తుతం ఈ పిల్లవాడిని నార్మల్గా చేశారు. ఇక ఆరో వ్యక్తి జోసెఫ్ మార్టిన్ కార్బైట్. ఈవిడ 1870లో ఉండేది. ఈమెకి 4 కాళ్ళు, ఒక జత పెల్విస్. అన్ని లెగ్స్ని మూవ్ చేస్తుంది కానీ కొంచెం బలహీనంగా ఉంటాయి. ఈమె స్లైడ్ షోస్ అండ్ సర్కస్ల ద్వారా ఆ టైంలో చాలా ప్రసిద్ధి. ఈమెకి 5 కూతుర్లు. ఆ 5గురిలో ఇద్దరికి ఒక జత పెల్విస్. ఇక ఏడో వ్యక్తి ఫ్రాన్సిస్కో లెంటిని. 1889లో సిసిలీలో జన్మించిన వ్యక్తి. ఇతనికి 3 కాళ్ళు, 2 జెంటిల్స్. పుట్టగానే ఇతని పేరెంట్స్ ఇతన్ని వదిలిపెట్టారు. ఇతను వేరే వాళ్ళ దగ్గర పెరిగాడు. ఇతను కూడా ఆ టైంలో సర్కస్ అలానే స్లైడ్ షోస్ ద్వారా చాలా ప్రసిద్ధి చెందాడు. ఇతనికి క్షయవ్యాధి రావడంతో 62 సంవత్సరాలకి మరణించాడు. ఇక ఎనిమిదవ వ్యక్తి లీవై సుడెన్. ఇతను మేల్ అండ్ ఫీమేల్ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్తో జన్మించాడు. ఈ స్థితిని వైద్య భాషలో హెర్మాఫ్రోడిటిజం అంటారు. 1843లో ఇతనికి 23 ఇయర్స్ ఉన్నప్పుడు ఒకసారి ఓటు వేయడానికి వెళ్ళాడట. కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇతను ఫిమేల్ అనే ఉద్దేశంతో ఇతనికి ఓటు వేయడానికి అంగీకారం తెలపలేదట. ఆ టైంలో ఆ ప్రాంతంలో మహిళలకి ఓటు హక్కు ఉండేది కాదు. ఆ తర్వాత డాక్టర్ వచ్చి ఇతనికి మేల్ రీప్రొడక్టివ్ ఆర్గాన్ ఉంది కాబట్టి ఇతను మేల్ అని డిక్లేర్ చేసి ఓటు వేసేలా అంగీకారాన్ని తెలియజేశాడట. ఆశ్చర్యం ఏంటి అంటే ఒక్క ఓటు తేడాతో ఇతను ఓటు వేసిన పార్టీనే గెలిచిందట. సినిమాటిక్గా ఉన్న ఇది నిజం. మొదట్లో నేను మీలాగే ఆశ్చర్యపోయాను. ఇక తొమ్మిదవ వ్యక్తి సయో ఫైటి. పుట్టింది 2006 ఇండోనేషియాలో. ఈమెకి ఒకటే హార్ట్ కానీ 2 హెడ్స్, కో జాయిండ్ ట్విన్స్ అన్నమాట. ఈ స్థితిని వైద్య భాషలో పాలీసిఫిలీ అంటారు.
ఒకటే హార్ట్ ఉండడంతో ఈ అమ్మాయి మరో పార్ట్ని డాక్టర్స్ సపరేట్ చేయలేకపోయారు. కారణాలు తెలియదు కానీ 2 వారాల తర్వాత ఈ అమ్మాయి చనిపోయింది. ఇక 10వ వ్యక్తి కాంగ్ కాంగ్. ఇతను పుట్టింది చైనాలో. మనం మన ఫేస్పై మాస్క్ పెట్టుకుంటే చెవుల వద్ద నుంచి మరో ఫేస్ ఉన్నట్లు ఎలా అయితే కనిపిస్తుందో ఇతనికి ఒక ఫేస్పై మరో ఫేస్ అలా ఉంటుందన్నమాట. ఇలా పుట్టడానికి కారణాలు అయితే తెలియలే కానీ దాదాపు ఇతని సర్జరీకి $1,00,000 ఖర్చు పెట్టి వాళ్ళ పేరెంట్స్ సర్జరీ చేయించారు. ఇప్పుడు ఇతను ఇలా ఉన్నాడనమాట. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ పూర్తయింది అని చెప్పడానికి ముందు నాదొక రిక్వెస్ట్. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఏదైనా విషయం ఆసక్తిగా అనిపిస్తే ఆ విషయాన్ని, అలానే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. భవిష్యత్తులో మరి అమేజింగ్ వీడియోస్ మీకు ప్రజెంట్ చేస్తాను. ఆ వీడియోస్ చూడటం కోసం నా ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for subscribing and watching my video.